శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీరామకృష్ణ సంఘ సమావేశములు అనేటువంటి అధ్యాయములో మనమున్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారి నిర్యాణానంతర కాలమున ఒకసారి రెంటచింతలలో ఒక మహాసభలో శ్రీ రంగనాథానంద స్వామి మహారాజ్ ప్రసంగించగా కార్యకర్తల కోరికలపై వారి ప్రసంగమును నేను అనువదించి తిని. అనువాదము సంస్కృత భాషా పదములతో ఎక్కువగా కూడి ఉండుటచే స్వామివారు నా అనువాదమును చాలా వరకు అర్థము చేసుకొని అనువాదము బాగున్నదని ఆశీర్వదించిరి. స్వామివారంటే శ్రీ రంగనాథానంద స్వామి మహారాజ్ అండి. వారు మలయాళీయులు, తెలుగు రానివారు. అంతటా అచ్చటి కార్యకర్తలు వేదికపై నన్ను మల్లాది పున్నయ్య అని ఇంకనూ ఏవో పరిచయ వాక్యములు పలుకనుండగా స్వామివారు ఇట్లు వెంటనే అనిరి. స్వామివారు అన్నారటండి, ఈతనిని నేనెరుగుదును. ఈతడు శ్రీ ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారి అనుచరుడు, పన్నాల శ్యామసుందరమూర్తికి సోదరుడు. ఈ మాటలు నాకు ఆశ్చర్యము కలిగించినవి. మాస్టర్ గారికి వేల మంది అనుచరులు కలరు. స్వామివారు తాము కలిసినప్పుడును నన్ను గూర్చి మాస్టర్ గారు ప్రస్తావించుట ఊహాతీతము. ఇక మా సోదరుడు శ్యామసుందరమూర్తి స్వామివారికి నన్ను గూర్చి తెలుపుట జరగలేదని తెలిసినది. అతడు శ్రీరామకృష్ణ భక్తుడు. మరి స్వామివారికి నన్ను గూర్చి ఎట్లు తెలిసినది? వారి దివ్యత అట్టిది. అంతే. వారి వాత్సల్యము ఆశీస్సులు నాపై కురియుట నా భాగ్యము. పరోక్షముగా ఈ సంఘటనయు మాస్టరు గారి ఆశీఫలమే కదా. గురజాల నివాసమునకు చేరిన తర్వాత కూడా శారదా రామకృష్ణుల దివ్య ప్రేమ ప్రవాహ పుటలలో మునగసాగితిని. ఒకే దివ్య చైతన్యము సర్వముగా ప్రవహించుచు విరాజిల్లుచుండెను.
జనవరి 11, 12, 13 తేదీలలో సింహాచలమున గురుపూజోత్సవములు జరుగనున్నవి. మాతృసేవలో నిమగ్నుడనై నేను గురుపూజలకు వెళ్ళుట పొసగలేదు. నా శ్రీమతిని జనవరి 10న ఆ ఉత్సవములకు పంపాను. శ్రీరామకృష్ణులు ఆ దినమున ఒక పసిపిల్లవాడుగా స్వప్న దర్శనమొసగిరి. వారి చరణములకు శిరస్సును ఆనించి మోకరిల్లి తిని. వారి పాదములు ఆనంద బాష్పములతో అభిషేకించి తిని. 11వ తేదీన మాస్టర్ గారి రచన the book of rituals అంటే క్రతువేదము, ఆ పుస్తకమును పఠింప ఆరంభించాను. ప్రేయరు 3 దినములు చేయుచు శ్రీవారిని స్మరించి తిని. స్వప్నమున శారదామాత నా ముందు ఉపవిష్టురాలై ఆశీర్వదించినది. జనవరి 13వ తేదీన రెంటచింతల శ్రీరామకృష్ణ సేవా మండలి వారి ఆహ్వానముపై అచటికి వెళ్ళి దక్షిణేశ్వర యాత్రానుభవములను, అచటి సదస్సులో జరిగిన ప్రసంగములను గూర్చి ప్రవచనము గావించి తిని. వారు మాస్టర్ గారిని ఫిబ్రవరి 12వ తేదీన తమ మండలికి ఆహ్వానింప కోరిరి. వారి ఆహ్వానమును కొన్ని కేసులను ఉటంకించుచు మాస్టర్ గారికి ఉత్తరము వ్రాసి తిని. అయితే వారు రెంటచింతల శ్రీరామకృష్ణ సేవా మండలికి అరుగుదెంచుట కుదరలేదు. నేను ఈసారి గురు పూజలకు రాలేకపోయినందులకు మాస్టర్ గారు నన్ను అనుగ్రహింప సంకల్పించిరి. జనవరి 15న స్వప్నమునందు దివ్య దర్శనము ఒసగిరి. మాస్టర్ గారికి నమస్కరించి తిని. వారు నన్ను ఏకాంతమునకు తీసుకుని వెళ్ళి పుణ్యేంద్ర సరస్వతీ తీర్థస్వామీజీ సమాధి అని పెద్దగా ఉచ్చరించిరి. వారు వాత్సల్యమున అట్లు నన్ను పూర్వము కూడా అప్పుడప్పుడు పిలిచెడివారు. వెంటనే నాకు లోకస్పృహ పోయినది, మనోపరిధి దాటబడినది, సుదర్శన చక్రము గిరగిరా తిరుగసాగినది, మనస్సు అదృశ్యమగుచుండెను. నేను నేనులోనికి వెళ్ళుట జరిగినది. ఇంతలో ఎవరో వచ్చిరి. ఈ స్థితి చెదిరినది. ఒక మహోత్సవమును మాస్టర్ గారు నిర్వహించుచుండిరి. ఆపై నన్ను ఒంటరిగా కొని వెళ్ళిరి.
వారి వెన్ను, కాళ్ళు, పాదములను సేవింప వారు అనుమతించిరి. తన జీవితమున ఇట్టి సేవకు వారెప్పుడునూ అనుమతింపలేదు. స్వప్నమందైనను అనుమతించుట నా భాగ్యము. గురువు సాక్షాత్ పరబ్రహ్మము కదా. మాస్టర్ గారు తమతో 10 రోజులుండుమని ఆదేశించిరి. జనవరి 21న నా శ్రీమతి శ్రీవారి ఆశీస్సులు సాన్నిధ్యము బడసి తిరిగి వచ్చినది. 1981 గురుపూజలలో మాస్టర్ గారు తైత్తిరీయోపనిషత్తు శిక్షావల్లిపై ప్రసంగించిరట. వారి ప్రసంగముల క్యాసెట్లు శ్రీ రాజశేఖరుని కృష్ణప్రసాద్ గారు అందియగా విను భాగ్యము కలిగినది. ఫిబ్రవరి 25న మాస్టర్ గారు స్వప్న దర్శనమొసంగిరి. ఏలనో వారు దేహత్యాగము చేసిన దృశ్యము కానుపించినది. దిగ్భ్రాంతుడనైతిని. శ్రీవారు నన్ను ఇట్లా ఆదేశించిరి: Pack off everything at Gurazala. గురజాలలో అన్నింటినీ సర్ది మూటగట్టి బయటపడుము. గురజాలలో అన్నిటినీ సర్ది మూటగట్టి బయటపడుము. ఈ స్వప్నాదేశమునకు భావమేమియో అప్పుడు అవగతము కాలేదు. తర్వాత కొలది దినములలోనే నాకు Mathruviyogamu తటస్థించినది. 1988లో గురజాలను పూర్తిగా విడిచిపెట్టవలసి వచ్చినది. గురు పూజోత్సవాలలో పాల్గొనలేకపోయిన నాపై కరుణతో శ్రీవారు స్వప్నమునందు మరి ఒకసారి ఉత్సవములకు గొనిపోయిరి అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అధ్యాయము నా Mathruviyogamu శ్రీవారే mathrudevi అనేటువంటి అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఫిబ్రవరి 28న నా తల్లిగారు క్రింద పడిరి. అప్పటికే పక్షవాతము వచ్చి కోలుకొనుచున్నది. 29న మాస్టర్ గారికి తంతి వార్త ఇచ్చి తిని. ఫోనులో మాట్లాడ యత్నించినను సంధానము కుదరలేదు. ఆమె స్పృహ కోల్పోయినది. మందులు తీర్థము ఇచ్చుచుంటిని. ఒక వారము దినముల పాటు ప్రతిదినము నా మేనల్లుడు నరసింహమూర్తిని గుంటూరు పంపి అట నుండి శ్రీ వరాహమిహిరాచార్యతో ఫోనులో మాట్లాడి మందు కనుక్కొని తెచ్చునట్లు ఏర్పాటు చేసి తిని.
మార్చి 4 మహాశివరాత్రి నాడు ఏకాదశ రుద్రాభిషేకము నా తల్లిగారి సన్నిధిలో గావించి తీర్థమిచ్చి తిని. ఆమెకు కొంచెము స్పృహ వచ్చినది. ఓం నమశివాయ అన్నది. కఫము అడ్డుపడి బాధ ఎక్కువైనది. ఆమె సూక్ష్మదేహము నా వెంట చెరింపసాగినది. ఎగశ్వాస ఎక్కువైనది. మా మేనలుడు మార్చి 5న గుంటూరు వెళ్ళి వరాహమిహిరాచార్యను కలిసి మందు తెచ్చి ఇచ్చుట జరిగినది. తెల్లవారితే మార్చి 6 అనగా అమావాస్య నాడు నా తల్లిగారు వేకువజామున విష్ణు సహస్రనామము, భీష్మకృత శ్రీకృష్ణ స్తుతి నాచే చదివించుకొని విన్నది. మార్చి 6వ తేదీ ఉదయము నర్సు లోలమ్మ వచ్చి ఆమెకు మూత్ర నిర్గమనము చేసినది. ఆమెకు కాఫీ ఇమ్మని నా తల్లిగారు చెప్పినది. మాస్టర్ గారి పటము శ్రీకృష్ణుని పటము ఎదురుగా పెట్టించి నమస్కరించినది. 7:05 చైనా 200 వేసినను ప్రక్కకు త్రోసి సోదరుల ఇర్వురము అష్టాక్షరీ మంత్రమును ఉచ్చరించుచుండగా దేహమును విడిచినది. విడుచు ముందు ఎడమ కంటికుండా తన బాల్య సహాధ్యాయియు నా బాల్యమున ఉపాధ్యాయులు అగు షేక్ హుస్సేన్ గారిని దర్శించినది. నాకు జన్మనిచ్చి తన త్యాగముతో పెంచి నాకు ఆధ్యాత్మిక పద నిర్దేశము చేసిన పుణ్యాత్మురాలి దేహము రాలిపోవుటతో నాలో అత్యంత విషాదము అలుముకొన్నది. నేను దుఃఖమును సహింపలేక శ్రీవారికి 10వ తేదీన ఉత్తరము వ్రాసి తిని. అంతకంటే శరణ్యమెవరు? నా తల్లిగారికి కొలది దినములలో తాను నిర్యాణము చెందచున్నానని తెలియును. నాకు కొన్ని సూచనలు చేసినది. అందు ఒకటి, తన అస్తులు త్రివేణీ సంగమమున నిమజ్జనము గావించుట. సోదరుడు గోపిరెడ్డి, మా పినతల్లి కుమారుడగు శ్రీ అనంతరామ శర్మ గారు వచ్చారు. అతని సహాయముతో నా తల్లిగారి అస్తులను ఒక కుండలో ఉంచి నివాస గృహ ప్రాంగణమునందు దాచిపెట్టి తిని. శ్రీవారికి వ్రాసిన లేఖలో నా మాతృవియోగ ఫలమైన దుస్సహ పరితాపమును శమింపజేయుటకు రెండనియు, ఆమెకు శాశ్వత బ్రహ్మలోక వ్యాప్తిని అనుగ్రహించుడనియు వేడితిని. ప్రతి దినము భాగవతము, పురుషమేధము, గోదావైభవము పఠించితిని. ఆహుతులై భోజనము చేసిన వారందరూ శ్రీవారి రూపములే అనే భావన కలిగినది. గుంటూరు నుండి పన్నాల సోదరులు వచ్చి నన్ను ఊరార్చారు. అయితే నా తల్లిగారి వియోగము నా బ్రతుకును శూన్యము గావించినదనే విషాదము వీడుటలేదు. ఆత్మహత్యా భావన కూడా ఏర్పడినది. దుఃఖము అఖండమై నన్ను ఆక్రమించినది. ఇంతలో 19వ తేదీ మాస్టర్ గారి నుండి కృపాసాగర తరంగముల వంటి వాక్యములతో ప్రత్యుత్తరము వచ్చినది అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టారు తిరిగి ఉత్తరము రాశారు. ఆ ఉత్తరంలో అంశములేమిటి? కృపాసాగర తరంగముల వంటి వాక్యములతో అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. మాస్టారు ఉత్తరం రాశారండి. ఆ ఉత్తరములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాం. శ్రీకాకుళం, తేదీ 16/3/1981. చిరంజీవి మల్లాది పున్నయ్యకు కుటుంబమునకు ఆశీస్సులు. నేను విద్యానగర్ నుండి విశాఖపట్టణము తిరిగి వచ్చి అక్కడి నుండి శ్రీకాకుళం రాగానే ఇప్పుడే నీ లేఖ చూచినాను. వృద్ధురాలు, జ్ఞానవంతురాలు అయిన మీ అమ్మగారు శివ సాయుధ్యం పొందుటలో ఆశ్చర్యమేమీయూ లేదు. ఆమె శాశ్వత బ్రహ్మలోక స్థితిని అందుకొనుగాక. మిగిలిన నిత్య విధి కార్యక్రమములు యథావిధిగా పవిత్రముగా జరుగుచున్నవని భావించెదను. కాలచక్రములోని భాగములే జీవిత గాథలు తప్ప కాలచక్రము ఏ జీవితము కొరకు ఆగదు కదా. నేను భౌతికముగా అచ్చట ఉండుటకు పరిస్థితులు సాధ్యములు కావు. ఏ క్షణము తీరిక కలిగినా ఆ క్షణము వచ్చి మిమ్ములను చూడగలను. చిరంజీవి బావగారికి, అక్కగారికి, పిల్లలకు నా ఆశీస్సులు అందజేయవలెను. నీకు తల్లి నేనే అని గ్రహించి యోగక్షేమములు వీలైనంత తరచుగా వ్రాయించవలెను. ఆశీస్సులతో ఏ కృష్ణమాచార్య.
ఉత్తరము ఆ రకంగా మాస్టర్ రాశారండి. పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారు, ఇంతకన్నా వాత్సల్య సుధా వర్షము కురిపించు వాక్కులు ఏమి ఉండును? నాకు వారొక్కరే శరణ్యము, వారికి నా వంటి వారు ఎందరో. భౌతికముగా మా వద్దకు అరుగుదెంచు తీరిక వారికి ఉండదని నేనెరుగుదును. అయినను వారు వచ్చిరని అనిపించినది. మాతృయజ్ఞ నిర్వహణమంతయు వారి సన్నిధిలోనే జరిగినదని అనిపించినది. శ్రీమాన్ వేదాంతం ఆనందాచార్యుల వారును నన్ను ఓదార్చుచూ లేఖ వ్రాసిరి. మార్చి 21వ తేదీన శ్రీవారు బెజవాడ వచ్చుచున్నట్లు తెలిసినది. నా కుమారుని తోడ్కొని నేను బెజవాడ రాత్రి 7:30 గంటలకు శ్రీ జీవివి నాగేశ్వరరావు గారి నివాసమునకు చేరితిని. మేడపైన శ్రీవారు వైద్య సేవ చేయుచున్నారు. సుమారు 300 పైగా రోగార్తులు వరుసలో రోడ్డుపైన మెట్లపైన నిల్చుండి ఉన్నారు. కార్యకర్తలను కలిసి నేను మాస్టర్ గారి దర్శనమునకు వచ్చి తినని వేడితిని. రోగులు చీటీ నెంబర్లు తీసుకొనిన వారు కాక ఇతరులకు దర్శనమున అనుమతి లేదనిరి. చివరి నెంబరు చీటీ ఇమ్మంటిని. మీరు రోగులు కారు కదా అని వారు నిరాకరించిరి. ఇంతలో రోగుల వరుస మధ్యమున కార్యకర్తగా మిత్రులు శ్రీ మర్రిపూడి వీరయ్య గారు కనపడిరి. నేను వచ్చినట్లు మాస్టర్ గారికి తెలియజేయుడు. వారు రమ్మన్నచో వెళ్ళెదను, లేనుచో ఊరకుందును అని వీరయ్య గారిని అభ్యర్థించి తిని. మాస్టర్ గారి వద్దకు నేను వెళ్ళరాదు. నాకు వారిచే నిర్దిష్టమైన కర్తవ్యము ఇచట రోగులను వరసలో ఉంచుటయే అని వారనిరి. నాకేమియూ కోపము వీరెవ్వరిపై కలుగకుండా శ్రీవారు రక్షించిరి. వారు రచించిన జయ విజయోపాఖ్యాన వ్యాఖ్యానము మదిలో మెదలినది. భాగవతంలో జయ విజయుల కథ వస్తుందండి మనకి. దానికి మాస్టారు చక్కగా వ్యాఖ్యానం ఇచ్చారు. ఆ కోపము సనక సనందనాదులు కోపగిస్తారు, దానివలన ఎంత అనర్థం జరిగింది అనేటువంటి విషయము ఈ జయ విజయోపాఖ్యాన వ్యాఖ్యానం చెబుతుంది. కనుక పుణ్యశాస్త్రి గారు ఏమంటున్నారు? వాళ్ళ మీద కోపం రాకుండా శ్రీవారు రక్షించిరి. వారు రచించిన జయ విజయోపాఖ్యాన వ్యాఖ్యానము మదిలో మెదలినది. కర్తవ్యనిష్ట ప్రశంసనీయము కదా. మా పెద్ద బావగారు నాకన్నా ముందే అచటికి వచ్చి శ్రీవారిని కలిసిరి. వారు నన్ను చూచి పైకి రావలసినదని కోరిరి.
క్రింద వరండాలో నేలపై కూర్చుండి మాస్టర్ గారు వైద్య సేవ పూర్తి చేసుకొని తెల్లవారుజామున 3-4 గంటలకు క్రిందకు దిగినప్పుడు దర్శనము చేసుకొనవచ్చునని వేచి ఉండి భగవన్నామము స్మరింపసాగితిని. ముఖ్యముగా ప్రేయరు, గాయత్రి మంత్ర జపమును మనసులోనే కొనసాగించి తిని. సుమారు 8 గంటలకు మిత్రులు శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారు, సోదరి చిలసౌ మీనాక్షి విచ్చేసిరి. శాస్త్రి గారు, మీకు వరుస ఎలా? మీ తల్లిగారు వెళ్ళిపోయిన దుఃఖములో ఉన్నారు. మీరు సూటిగా పైకి వెళ్ళి మాస్టర్ గారిని కలవండి, మీకు అభ్యంతరమేలా అని ప్రేమతో సూచించిరి. మాస్టర్ గారు సర్వసములు, వారు ఏర్పరిచిన నియమములను నేను ఉల్లంఘించను, అట్లే వేచి ఉండేదను అని బదులు పలికితిని. రాత్రి 9:15 మేడపై ఉన్న మాస్టర్ గారు తన ప్రక్కనే ఉండి వైద్య సేవ చేయుచుండిన తమ జ్యేష్ఠ కుమారులు శ్రీ అనంతకృష్ణ గారిని, క్రింద పున్నయ్య ఉన్నాడు, ఆతడు రానన్నను నేను రమ్మన్నానని చెప్పి నా వద్దకు తీసుకొని రమ్మని ఆదేశించిరి. అనంతకృష్ణ గారు క్రిందకు వచ్చి నాయనగారి ఆదేశమును నాకు తెలిపిరి. నేను వచ్చినట్లు మాస్టర్ గారికి భౌతికముగా ఎవరునూ తెలుపలేదని పాఠకులు గుర్తింప ప్రార్థన. నేను నా కుమారుడు అనంతకృష్ణ గారు తోడుగా శ్రీవారిని కలిసితిమి. ఇట్లు వెళ్ళుట భవిష్యత్తులో అతనితో కలిసి శ్రీవారి కార్యక్రమములలో పాలు పంచుకొనుటకు సంకేతము కాబోలు. శ్రీవారిని దర్శింపగనే నా తల్లి తిరిగి బ్రతికి వచ్చి కనపడినదని అనిపించినది. కానీ వెంటనే వారు నన్ను ఓదార్చెదరనియు, వారి ఎదుట నా దుఃఖమును వెలుపలకు గ్రక్కవచ్చనియు నేను ఆశించి తిని. కానీ విచిత్రముగా మాస్టర్ గారు నన్ను పలుకరింపలేదు సరికదా, నన్ను గమనించనట్లుగా వైద్య సేవ కొనసాగించిరి. నేను ఒక కుర్చీపై ఆసీనుడనైతిని. 11 గంటల సమయమున వారు కాఫీ స్వీకరించు నిమిత్తము తలుపులు మూయబడినవి. అప్పుడు నన్ను వాత్సల్యముతో సంబోధించి నాకు, నా కుటుంబ సభ్యులకు ఔషధములు సూచించిరి. నేను వారిని మందులు అడగలేదు, వారే ఇచ్చిరి.
పైగా ఇట్లనిరి, నీవు మందులు అడుగకపోయినట్లయితే తన్నేవాడను. ఎంత ముచ్చటైన చనవైన ముద్దైన భాషణమది. తల్లిదండ్రులు, గురువు, దైవము కలిసిన సన్నిధిలో నేనున్నాను. ఇక అసలు విషయము వారు బయటపెట్టిరి. మా సంభాషణ ఇట్లు జరిగినది. మాస్టర్ అంటున్నారు, ఎండాకాలము కాకినాడలో హోమియో క్లాసులు జరుగును. నీ వంటి మహాత్ముల పాదధూళి తమ నేలపై పెట్టాలని కాకినాడ వారు కోరుతున్నారు. దానికి పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి, నేనేం మహాత్ముడను, అణుమాత్రుడను, మీరు మహాత్ములు. మీ చరణధూళితో కాకినాడ సీమ పావనమవుతుంది. అప్పుడు మాస్టర్ అంటున్నారు, ఇంతకు కాకినాడ వస్తున్నావా? అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి, వస్తున్నాను. అప్పుడు మాస్టర్ అంటున్నారు, మేకం. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, welcome. ఆయన మేకం అంటే ఆ కాదు, welcome అన్నారట. అప్పుడు శ్రీవారు మాస్టారు మేలోకం నీ దయ అన్నారట. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు, మీరే అట్లా అంటే నేనేమి చెప్పేది? అప్పుడు మాస్టర్ అంటున్నారు, శిష్యుల దయ గురువులపైకి రావాలి. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అన్నారట, టెస్టికిల్స్ వాచినవి అన్నారటండి. అప్పుడు మాస్టర్ అన్నారట, టెస్ట్ కిల్స్ అన్నారటండి, టెస్ట్ కిల్స్. ఇట్టి సంభాషణలో శ్రీవారు నా అహంకారముపై దెబ్బతీసి నన్ను తనలోనికి స్వీకరించుట జరిగినది. నేను అప్పటి వరకు విశాఖపట్టణము, బెజవాడ, Sreesilamu వంటి చోట వారు నిర్వహించిన హోమియోపతి శిక్షణా తరగతులలో 2-3 రోజులు పాల్గొనుటయే పూర్తికాలము పాల్గొనలేదు. అట్లు పాల్గొనుట వారి అభిమతము, ఆదేశము. నేను వైద్య సేవ చేసి తరింపవలెనని వారి తపన. మరియు మాతృవియోగ విషాద పీడితుడను అయిన నన్ను దీర్ఘకాలము తమ సన్నిధిలో ఉంచుకొని ఉదాత్త కక్ష్య వైపుగా నా ప్రజ్ఞను మరల్పవలెను అనియు వారి వాంఛితము. నిజముగా 1981వ సంవత్సరము నా జీవితకాలమున ఒక ప్రధానమైన మలుపు తిరిగిన ఏడు. ఒకవైపు తల్లిగారు భౌతిక శరీరము వీడుట, వేరొక వైపు మాస్టర్ గారుగా వెలసిన విశ్వాంతర్యామి యొక్క వాత్సల్య మాధుర్య సుధాంబుధిలో 24 గంటలు కొంతకాలము ఓలలాడుట తటస్థించినవి.
శ్రీవారి అవతార వ్యూహమున పాత్ర వసగబడినది. వారి గుండె చప్పుళ్ళు వినపడినవి. భారత జాతికి నవయుగ వైతాళికులలో ఒకరగు వారి శంఖారావము ఘోషించినది. ఎన్నియో గంభీరములు సరసములైన సల్లాపములు మా నడుమ దొరలినవి. ఎన్నియో విచిత్ర సన్నివేశములు సంఘటించినవి. ఎన్నియో మధురానుభూతులు కలిగినవి. దేశకాలములు ఆగిపోయినవి. మలిన వాసనలు తాకకుండా వారు నన్ను రక్షించిరి. యుధిష్ఠిరుడు కురుసభకు Sreekrishna ని రాయబారమునకు పంపుచు ఇట్లు ప్రార్థించెను. మమ్ము దురితంబులు పొరయకుండా అరసి రక్షింపుము. అంటే రాజ్యం ఇప్పింపుము అని అడగలేదండి ధర్మరాజు. మమ్ము దురితంబులు పొరయకుండా అరసి రక్షింపుము అంటే పాపభావములు అనగా కౌరవులపై క్రోధాదులు కలుగకుండా నిరంతరము కాపాడుమని వాసుదేవుని వేడెను. సద్గురువు ఆశ్రితునకు ఇచ్చు నిజమైన రక్షణము ఇదియే. నాకు దీనిని అనుగ్రహింప సంకల్పించియే శ్రీవారు నన్ను కాకినాడ రమ్మని వ్యంగ్యధ్వనితోటి భాషణములతో ఆదేశించుట జరిగినది అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దీంతో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము దక్షయజ్ఞము దక్షిణామూర్తి అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.